ఈరోజు మనం మరో శ్రీరాశి మకర లగ్నం మరియు మకర రాశి గురించి చెప్పుకుందాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ మకర లగ్నం చరరాశిలో నాలుగవది, కాలపురుష చక్రంలో 10వది. ఈ లగ్నాధిపతి శని, ద్వితీయాధిపతి కూడా. మకరం చరరాశి, కుంభం స్థిర రాశి. ఈ రెండింటి అధిపతి శని. ఈ శని శుక్రుడు నక్షత్రాలైన భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల్లో ఉండి అష్టమాధిపతి సంబంధం కనుక లేకపోతే వీరి జీవితం పుట్టినప్పటి నుంచి ముసలివారు అయ్యే వరకు సంతోషకరంగా ఉంటుంది. ఈ మకర లగ్నంలో జన్మించిన వారు తల్లిదండ్రులను ఆదరిస్తారు. అంటే వారి బాబోగులు దూరంగా ఉన్నా సరే వీరే చూసుకుంటారు. సహజంగా ఈ మకర లగ్నంలో జన్మించిన వారు PhD చేసి వారి పరిశోధనల ద్వారా ప్రముఖ శాస్త్రవేత్తలుగా పేరుగాంచుతారు. శుభగ్రహాలు అనుకూలంగా ఉన్నట్లయితే. ఒకవేళ లగ్నాధిపతి శని మేషరాశిలో నీచపడేటట్లయితే ఇప్పుడు చెప్పినవన్నీ జరగకపోవచ్చు. ఒకవేళ లగ్నాధిపతి శని వక్రిస్తే పనులు త్వరగా జరుగుతాయి, కానీ కొన్ని శని కారకత్వాల వలన ఇబ్బందులు ఉంటాయి. ఈ మకర లగ్నానికి సప్తమాధిపతి చంద్రుడు 11వ భావంలో ఉంటే ఈ మకర లగ్నానికి సప్తమాధిపతి అయిన చంద్రుడు 9వ భావంలో ఉంటే పెళ్ళి అయిన తర్వాత వీరికి బాగా కలిసి వస్తుంది. అదే చంద్రుడు అష్టమంలో కానీ 11లో కానీ ఉంటే వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ మకర రాశి వారు చాలా లోతుగా ఆలోచిస్తారు, చాలా ఓర్పుగా ఉంటారు, సహనంగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి లభించే ఉద్యోగాలు సైంటిస్ట్గా, ఆఫీసర్లుగా, సినిమాల్లో, టీవీలో నటించటం వృత్తి ఉంటుంది. వ్యాపారాలు అయితే ట్రాన్స్పోర్ట్, జ్యోతిష్యం, వస్త్ర వ్యాపారం, నవలలు, కథలు రాసేవారుగా, సొంతంగా బ్యాండ్ మేళం లాంటి వృత్తులు ఉంటాయి. రేపు మరొక శ్రీరాశి మీనరాశి గురించి చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః.